Welcome back to Dhi Hansika YouTube channel.
Cabbage ఏమండి, అందరూ బాగుండారా? మేము కూడా బాగానే ఉండామండి. ఈరోజు క్యాబేజీ గుడ్లు మసాలా చేస్తున్నామండి. చేసే పద పదార్థాలు చూద్దామండి ఒకసారి. ఇది క్యాబేజీ అండి, గుడ్లండి, ఆరు గుడ్లు తీసుకున్నాను నేను. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయ తీసుకోలేదు. పచ్చిమిరకాయలు మాత్రం ఐదు తీసుకున్నానండి. టమాటాలు రెండు తీసుకున్నాను మినిమం సైజు. ఈ మసాలా అండి, నూరు పెట్టుకున్న ఇంట్లో మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొత్తిమీర అండి, కారం అండి, ఉప్పు అండి, పసుపు అండి, నూనె అండి. చేసే విధానం చూద్దామండి. బాండి ఏడెక్కిందండి, నూనె వేద్దాము తగినంత, సరిపోయిద్దండి. ఈ నూనె కూడా వేడెక్కాలి. క్యాబేజీ ఉడకేయట్లేదండి, కొంచెం స్మెల్ వచ్చిద్ది అనుకుంటే మీరు ఉడకేసుకోండి. మేమైతే ఉడకేయట్లేదు, ఏగిపోయిద్ది, బాగానే మగ్గిద్ది కూరలోనే, అందుకని నేనేం ఉడకపెట్టట్లేదు. కొంతమందికి అయితే ఈ స్మెల్ పడదు, కొంతమందికి అయితే పడిద్ది. అయితే బాగానే ఉంది, అందుకే ఉడకపెట్టట్లేదండి. నూనె వేడెక్కిందండి. వేడెక్కిన నూనెలోనే కొంచెం పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అని చెప్పాను కదా, చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయ తీసుకోలేదు. ఉల్లిపాయలు కొంచెం వేగాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగినాయండి. దీనిలోనే క్యాబేజీ వేయాలి. వేసేసానండి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందామండి. చక్కగా మగ్గాలి కాబట్టి దీనిలో ఉప్పు కూడా వేద్దామండి. రెండు చెంచాలు వేసానండి. సిమ్లో పెట్టి కొంచెం మగ్గిద్దామండి. ఇది ఆరు గుడ్లు అని చెప్పాను కదండి. దీనిలో ముందు ఇలాగా చక్కగా గిన్నెలోకి తీసేసుకోవాలి. గిన్నెలోకి తీసేసుకొని దానిలో ఉప్పు, కారం, పసుపు ఈ కలుపుకోవాలండి. కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. దానిలోనే వేస్తే నీసు వాసన వస్తుంది, అందుకే నేను దానిలో నేరుగా వేయట్లేదు. ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టుకొని అప్పుడు వేస్తానండి నేను దానిలో. ఇదిగండి, దానిలో రెండు చెంచాలు వేసాను కదా, దీనిలో తగినంత వేస్తున్నానండి. కొంచెం కొంచెం కారం వేస్తున్నానండి, కొంచెం పసుపు వేస్తున్నానండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం అండి వేస్తున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా ఇవన్నీ కలిసేలా కలిపేసుకోవాలండి. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి. చక్కగా ఈ విధంగా బాగా వేగిపోతుంది. మగ్గింది. మగ్గిన తర్వాత కూడా ఇప్పుడు వేగిద్ది. ఈ స్మెల్ ఏమి ఉండదండి, అన్ని మసాలాలు వేస్తున్నాం కాబట్టి స్మెల్ ఏమి ఉండదు, బాగుండిద్ది. చక్కగా ఏగుతుందండి. ఏగాలండి, బాగా ఏగాలి. ఏగితే చాలా బాగుండిద్ది ఈ కూర. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను మా ఇంట్లో. మా ఇంట్లో అందరికీ నచ్చిద్ది, మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా బాగా మగ్గాలండి, పచ్చివాసన పోయేలాగా బాగా మగ్గాలి, ఏగాలి కూడా. ఒకసారి ప్లేట్ తీసి చూసి అలా మగ్గిందండి. ఇప్పుడు టమాటాలు పచ్చిమిరకాయలు ఉండయండి. ఐదు కాయలు తీసుకున్నాను టమాటా పచ్చిమిరకాయలు, టమాటాలు రెండు కాయలు తీసుకున్నాను. ఇప్పుడే వేయాలండి ఇలా మగ్గేటప్పుడు. పచ్చిమిరకాయలు మాత్రం ఉల్లిపాయలతో అసలే వేయనండి నేను, తర్వాత వేస్తాను. అలా వేస్తే చాలా బాగుండిద్ది, నాకు ఇలాగే ఇష్టం. ముందే వేస్తే బాగా నూనెలో వేగిపోతాయి పచ్చిమిరకాయలు. ఇలా కనుకో క్యాబేజీకి పడతాయి, ఆ ఘాట్ అనేది పట్టిద్ది, టమాటాలకు కూడా పట్టిద్ది, బాగుండిద్ది. అందుకే ఇలాగే వేస్తాను నేను. టమాటాలను పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి ఇంకా ఈ టమాటాలో నీటి శాతం ఉంటుంది కాబట్టి ఇంకా మగ్గిద్దండి బాగా. ఇందాక వరకు ఏగింది కదా, ఇప్పుడు మగ్గిద్ది, మళ్ళీ ఏగిద్దండి. మూత పెట్టేసుకుందామండి. సార్ ప్లేట్ తీసి చూద్దామండి. ఈ విధంగా మగ్గింది కదా, ఇట్లా మగ్గింది కదా. మగ్గిన దానిలో ఈ అల్లం పేస్ట్ ఉందండి, అల్లం పేస్ట్ను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఒక స్పూన్ అయిందండి. క్యాబేజీ మాత్రం నేను ఒక అర కేజీ తీసుకున్నానండి. అర కేజీలో పైన ఐదారు పొరలు తీసేసానండి. అర కేజీకి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అల్లం పేస్ట్ కూడా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసానండి. వేసిన తర్వాత దీనిలోనే కొంచెం పసుపు వేసుకున్నామండి, ఒక చెంచా వేసుకున్నాము. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టుకుంటే చక్కగా మగ్గిద్దండి. సిమ్లో పెట్టేస్తే, సిమ్లో పెట్టాలి, మగ్గనిచ్చాలి, చక్కగా యాగనిచ్చాలండి, బాగుండిద్ది. ముందు మగ్గిందనుకో తర్వాత మళ్ళీ మూత తీసిన తర్వాత కొంచెం వేగిద్దండి. మెత్తగా ఉడికిపోయిందండి. ప్లేట్ తీసి ఇలా వేగిందండి. నూనె కూడా బయటకు వస్తుంది కాబట్టి దానిలో కొంచెం కారం వేసా కదా, హాఫ్ చెంచా వేసాను. ఇప్పుడు కారం వేస్తున్నా. పచ్చిమిరకాయలు కూడా దీనిలో ఐదు కాయలు వేసాను కాబట్టి రెండు చెంచాలు వేసాను కారం. తక్కువ తక్కువగానే రెండు చెంచాలు వేసానండి. అందడా పచ్చిమిరకాయలు వేసాను ఒక ఐదు కాయలు, అందుకని మళ్ళీ కారం ఎక్కువైపోయింది కదా, అందుకనేనండి చూసుకొని వేసుకోవాలి. ఈ గుడ్లు ఎందాడు ఉప్పు కారం పసుపు కలుపుకున్నాం కదండి. ఈ గుడ్లు ఇలా చక్కగా అట్లా వేగిన తర్వాత కారం వేసిన తర్వాత ఈ గుడ్లు ఆరు గుడ్లు కలిపాను కదా, ఇవి ఇట్లా వేసేసుకోవాలండి. వేసేసి ఇంకా దీన్ని సిమ్లో పెట్టేసి కదిపించొద్దండి కాసేపు. కాసేపు ఉన్న తర్వాత మీకు చూపిస్తా మగ్గాక. మూత పెట్టేస్తున్నా, సిమ్లో పెట్టాను నేను. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి. ఇదిగో ఈ రకంగా అయ్యిందండి. గుడ్లు కలిపి వేసాం కదా, వేసిన తర్వాత ఇది ఈ రకంగా అయింది. ఇలాగే ఉంచేస్తే మళ్ళీ అడిగంటిద్ది. కొంచెం ఒక్కసారి నిదానంగా కలుపుకోవాలి. కలుపుకుంటే బాగా క్యాబేజీకి కూడా పట్టిద్ది. ఇలా అయితే నీసు వాసన ఉండదండి. ఉప్పు కారం అవన్నీ గుడ్లలో కలిపాం కాబట్టి నీసు వాసన ఉండదు. ఇప్పటికే కొంచెం అడిగిన అంటున్నట్టు అనిపించింది, అయినా పర్వాలేదు. ఇదిగో చూడండి, ఒకసారి కలిపామంటే మళ్ళీ మగ్గిద్దండి.
ఇలాగే మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుదామండి, మగ్గిద్ది. ఇప్పుడు నిదానంగా ఒకసారి కలిపాం కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉంటే కొత్తిమీర మసాలా వేయొచ్చండి. ఉందా ప్లేట్ పెడదాం. సిమ్లోనే ఉంది పొయ్యి అయితే, కొంచెం మగ్గాలి, మగ్గితే బాగుండిద్ది. ప్లేట్ తీసి చక్కగా మగ్గిందండి. క్యాబేజీ గుడ్లు అన్నీ బాగా మగ్గినాయండి. మగ్గకపోతే కసకసలాడిద్దండి క్యాబేజీ, అసలే కసకసలాడుతూ ఉంటుంది. అందుకే బాగా మగ్గాలండి, మగ్గితే బాగుండిద్ది. గుడ్లు కూడా వేసాం కాబట్టి నీసు వాసన ఉండకూడదు కాబట్టి చాలాసేపు ఇలాగే వేసి మంచిగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూడండి చక్కగా గుడ్లు మగ్గినాయి, క్యాబేజీ కూడా మగ్గింది. దీనిలోనే కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకొని తయారు చేసిన ఇంట్లో తయారు చేసిన మసాలా అన్నాను కదండి, దాల్చిన చెక్క, లవంగాయి, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు కలిపి పట్టుకున్న మసాలా అండి. ఇది కూడా చక్కగా ఇలా వేసేయాలండి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇది కలుపుకుంటే అయిపోయినట్టే కూర. అన్నీ మగ్గినాయి కాబట్టి నీట్గా నీసు వాసన కూడా ఉండదండి ఈ గుడ్లు వేసినందుకు. చాలండి. మేమైతే అన్నం పెట్టుకొని రెడీగానే ఉన్నాము కూర వేసేసుకుంటానికి. ఇదిగండి ఇలా చక్కగా కూర వేసేసుకుంటున్నాము అన్నంలో. పొయ్యి కూడా ఆఫ్ చేసేసాను, ప్లేట్ పెట్టేస్తున్నాను. క్యాబేజీ అను గుడ్లు మసాలా కర్రీ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి చూస్తేనే చాలా బాగుందండి. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే ఇలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇలాగే ట్రై చేసి మీరు కూడా బాగుందని మీకు తెలిసిద్ది.
షేర్ చేయండి, లైక్ చేయండి, Dhi hansika channel subscribe చేసుకోండి.